ప్రస్తుతం పంటల సాగు లాభదాయకమైన వ్యాపార మార్గంగా మారింది. గ్రామీణ ప్రాంతాల్లో కొత్తగా ఏదైనా వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నవారు అధిక ఆదాయం వచ్చే పంటలపై దృష్టి సారిస్తున్నారు. తక్కువ పెట్టుబడితో వినూత్న పంటలు సాగు చేస్తూ లక్షల్లో లాభాలు గడిస్తున్నారు. మీకు ఇలాంటి వ్యాపార ఆలోచన ఉంటే Lemon Gross Farming చేయొచ్చు. లెమన్ గ్రాస్ సాగును ఇప్పటికే చాలా చోట్ల చేపడుతూ మంచి లాభాలు గడిస్తున్నారు. కొన్ని చోట్ల దీన్ని మహిళా గ్రూపులు, పొదుపు సంఘాల సభ్యులు ఉమ్మడిగా సాగిస్తున్నారు. ఈ ఆలోచనను ప్రధాని మోదీ కూడా గుర్తించడం మరింత ఆసక్తికర అంశం. రెండు వేల ఇరవైలో ప్రధాని మోదీ నెలవారీ మన్ కీ బాత్ రేడియో ప్రసంగం సందర్భంగా నిమ్మగడ్డ సాగును ప్రశంసించారు. నిమ్మగడ్డ కేవలం నాలుగు నెలల్లోనే పెరుగుతుంది. దీని నూనెకు మార్కెట్లో అత్యంత గిరాకీ ఉంటుంది. అందుకే మంచి ధర లభిస్తుంది. సౌందర్య సాధనాలు, సబ్బులు, నూనెలు, మందులతో సహా వివిధ పరిశ్రమలలో లెమన్ గ్రాస్ నూనెకు విపరీతమైన డిమాండ్ ఉంది. లెమన్ గ్రాస్ ఎసెన్షియల్ ఆయిల్స్ వర్గానికి చెందినది. పలు రకాల చికిత్సల్లోనూ ఎక్కువగా ఉపయోగిస్తారు. లెమన్ గ్రాస్కు సంబంధించిన మరో విశేషం ఏమిటంటే ఇది శుష్క ప్రాంతంలోనూ పెరుగుతుంది. ఇది కరువు ప్రాంతాల్లో కూడా సాగు చేయడానికి అనువుగా ఉంటుంది. సహజంగానే స్థితిస్థాపకంగా ఉండే ఈ పంటకు ఎరువులు కూడా అవసరం లేదు.
ఫిబ్రవరి.
నుంచి జూలై నెలల మధ్య కాలం ఈ పంట సాగుకు అనువుగా ఉంటుంది. మొక్కల నర్సరీ బెడ్స్ సిద్ధం చేయడానికి సరైన సమయం మార్చి నుంచి ఏప్రిల్ నెలల మధ్య కాలం. ఈ పంటను ఒకసారి నాటితే సంవత్సరానికి ఆరు నుంచి ఏడు పంటలను ఆశించవచ్చు. అంటే దాని విలువైన నూనెను అధిక మొత్తంలో తీసి విక్రయించి లాభాలు పొందవచ్చు. మీడియాలో వచ్చిన పలు నివేదికల ప్రకారం హెక్టారుకు సంవత్సరానికి మూడు నుంచి ఐదు లీటర్ల లెమన్ గ్రాస్ నూనెను ఉత్పత్తి చేయవచ్చు. మార్కెట్లో ఒక్కో లీటరు లెమన్ గ్రాస్ ఆయిల్ ధర వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల వరకు ఉంటుంది. మొదటి మూడు సంవత్సరాల్లో దాని ఉత్పాదకత ఎక్కువగా ఉంటుంది.